ప్రభువునందు ప్రియులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకు వందనములు, శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ప్రతిదినము మీ కొరకు ప్రార్థిస్తున్నాను. మీరును మా కొరకు, మా పరిచర్యల కొరకు తప్పక ప్రార్థన చేయగలరు. దేవుడు మిమ్మును, మీ కుటుంబములను దీవించి ఆశీర్వదించునుగాక. ప్రియ సోదరి సోదరులారా, ఈరోజు మన పాఠము ప్రకటన గ్రంథం పన్నెండవ అధ్యాయం. ఈ అధ్యాయంలోని ప్రాముఖ్యమైన సంగతులను గూర్చి విందాం. శ్రద్ధగా వినండి. ప్రకటన గ్రంథం పన్నెండవ అధ్యాయంలో యోహాను మరొక ఆశ్చర్యకరమైన భయంకరమైన దర్శనమును చూచాడు. ఒక స్త్రీని గూర్చిన దర్శనమిది. ఈ స్త్రీ సూర్యుని ధరించుకుని ఉంది. పాదముల క్రింద చంద్రుడును, శిరస్సు మీద పన్నెండు నక్షత్రములు కిరీటం వలె ధరించి ఉంది. ఇలాంటి వర్ణన పాత నిబంధనలో కూడా మనము గమనించగలము. నూట నాలుగవ కీర్తన ఇరవై తొమ్మిది, పరమగీతములు ఆరవ అధ్యాయం పదో వచనములలో మనకు కొంత స్పష్టత కనిపిస్తుంది. అయితే ఈ అధ్యాయంలో ఈమె ప్రసవ వేదనలతో బాధపడుతూ ఉంది. ఆమె ఒక కుమారునికి జన్మనిచ్చింది. బహుశా ఈ బిడ్డ మెస్సయ్య క్రీస్తునకు సూచన అయి ఉండవచ్చు. అయితే పన్నెండవ అధ్యాయం ఐదవ వచనములో ఆయన సమస్త జనులను ఇనుపదండముతో ఏలనయ్యున్నాడు అనునది మెస్సయ్యను గూర్చిన వివరణయై ఉంది. ఒకవేళ ఈ స్త్రీ మెస్సయ్యకు జన్మనిచ్చిన స్త్రీ అయితే మరియా అని తలంచవచ్చు. కానీ ఈ స్త్రీ మానవాతీత శక్తిగల స్త్రీకి సూచనగా ఉంది. ఘటసర్పము చేత శ్రమలు అనుభవించుటను బట్టి చూస్తే ఈ స్త్రీని క్రైస్తవ సంఘమునకు పోల్చవచ్చు. కానీ క్రైస్తవ సంఘము మెస్సయాకు తల్లిగా తలంచటము వీలుపడదు.
పాత నిబంధనలో ఇజ్రాయేలీయులు దేవునికి వధువుగా, భార్యగా వర్ణించబడింది. ఈ ప్రత్యేకించబడిన జనాంగము నుండి యేసుక్రీస్తు జన్మించాడు. అందువలన దేవుని చేత ఎంపిక చేయబడిన ఇజ్రాయేలీయులు అన్యజనుల చేత అనేక శ్రమలు అనుభవించారు. సంఘము కూడా దేవుని చేత ఏర్పరచబడినది. అది దేవుని సమాజమే. శ్రమలు అనుభవించవలసిందే. ఈ సమాజములో నుండి క్రీస్తు వచ్చాడు. దాని నుండి ప్రభువును ఎరగని వారు అనేకులు క్రీస్తును తెలుసుకోవాలి. దానికి ఎదురైన శ్రమలు ఎలాంటివైనను దేవుడు తన విశ్వాసులను సంరక్షిస్తాడు. మహాఘట సర్పమును గూర్చిన వర్ణన ఇవ్వబడింది. అది ఎర్రనిది, దానికి ఏడు తలలను పది కొమ్ములను ఉండెను. దాని తలల మీద ఏడు కిరీటములు ఉన్నవి. దాని తోక ఆకాశ నక్షత్రములలో మూడో భాగమును ఈడ్చి వాటిని భూమి మీద పడవేసెను. స్త్రీ బిడ్డను కనగానే మింగివేయాలని కనిపెట్టి ఉంది. ఇది క్రీస్తు విరోధికి చిహ్నము. దీనిని పాత నిబంధనలో రాహాబుతోనూ, తర్వాత యెషయా గ్రంథం ఇరవై ఏడవ అధ్యాయం మొదటి వచనము, యెషయా గ్రంథం డెబ్బై నాలుగవ కీ క్షమించండి కీర్తన డెబ్బై నాలుగులోను పదమూడు పద్నాలుగు వచనములలోను, నీటి గుర్రముతోనూ, యోబు గ్రంథం నలభయో అధ్యాయం పదిహేను నుంచి ఇరవై నాలుగు వచనములలో ఇది పోల్చబడి ఉంది. ఈ ఘటసర్పము దేవునికి శత్రువు. ఈ ఘటసర్పమునకు ఏడు తలలు పది కొమ్ములు ఉన్నాయి. అది దాని యొక్క మహాబలమునకు సూచన. దాని తలలపై ఏడు కిరీటములున్నవి. దాని భావము ప్రపంచ దేశములపైన దానికున్న అధికారమును సూచిస్తుంది. దేవుని రాజ్యమునకు వ్యతిరేకమైన రాజ్యములపై ఘటసర్పము అధికారం కలిగి ఉండును. దాని తోకతో ఆకాశ నక్షత్రములను మూడో భాగము పడద్రోయుట దానియేలు ప్రవచనమును సూచిస్తుంది. పుట్టబోవు శిశువును మింగుటకు కాచుకొని ఉండుట యిర్మీయా ప్రవచనమును సూచిస్తుంది. ఈ స్త్రీకి జన్మించిన శిశువు సమస్త జనులను ఇనుపదండముతో ఏలనయున్నాడు. ఈ శిశువు దేవుని యొద్దకు కొనిపోబడింది. దేవుడు ఘటసర్పము బారి నుండి ఆ మగ శిశువును రక్షించాడు. ఆయన జనములను ఏలవలసినవాడు, నశించుటకు వీలు లేదు. ఆ స్త్రీ అరణ్యమునకు పారిపోయింది. అక్కడ ఒక వెయ్యి రెండు వందల అరవై దినములు పోషించబడుటకు దేవుడు ఏర్పాటు చేశాడు. పాత నిబంధనలో ఇలాంటి భావములు చాలా కనిపిస్తాయి. దేవుడు ఏర్పరిచిన వానిని ఘటసర్పము ఏమీ చేయలేదు.
పరలోకంలో ఘటసర్పమునకు మరియు మిఖాయేలును అతని దూతలకు మధ్య యుద్ధం జరిగింది. ఈ యుద్ధంలో ఘటసర్పము ఓడిపోయింది. అందువలన ఇక దానికి దాని అనుచరులకు పరలోకంలో స్థానం లేదు. ఈ ఘటసర్పమే అపవాది, సాతాను, ఆది సర్పమునై ఉన్నది. దానిని భూమి మీద పడద్రోశారు. అది సర్వలోకమును మోసపుచ్చుచున్నది. సాతానును గురించి పాత నిబంధన లేఖనములలో చెప్పబడింది. అయితే ప్రియులారా, ఈ ఘటసర్పము భూమి మీద పడద్రోయబడుట చూచి పరలోకములో ఒక గొప్ప స్వరము రాత్రింబగళ్ళు మన దేవుని ఎదుట మన సహోదరులపైన నేరము మోపువాడైన అపవాది పడద్రోయబడి ఉన్నాడు గనక ఇప్పుడు రక్షణయు శక్తియు రాజ్యమును మన దేవుని వాయను, ఇప్పుడు అధికారము ఆయన క్రీస్తుదాయను అని స్తుతిస్తూ ఉన్నారు. అంతిమ విజయము దేవునిదై ఉంది. హతసాక్షులైన వారు కూడా ఈ విషయంలో పాలు పొందారు. వారు గొర్రెపిల్ల రక్తమును బట్టి తామిచ్చిన సాక్ష్యమును బట్టి వారిని జయించి ఉన్నారు. వారు మరణము వరకు తమ ప్రాణములను ప్రేమించక హతసాక్షులైనారు. పరలోకములో ఆనందము సంతోషము కలిగింది. కానీ భూమి సముద్రమునకు శ్రమ, ఎందుకనగా అపవాది భూమిపైన పడద్రోయబడ్డాడు. వాడు సమయము కొంచెమే అని ఎంచి బహుక్రోధము కలిగి భూలోక నివాసుల యొద్దకు వచ్చి ఉన్నాడు. వారిని శ్రమల పాలు చేయనై ఉన్నాడు. ప్రియ సోదరి సోదరులారా, ఘటసర్పము భూ భూమిపైన పడద్రోయబడింది. అది గ్రహించిన మగ శిశువును కనిన స్త్రీని హింసించుట ప్రారంభించింది. ఈ స్త్రీ సంఘమునకు సూచనని చెప్పుకున్నాము. సాతాను క్రైస్తవ సంఘమును హింసించుట మొదలుపెట్టాడు. అయితే దేవుడు ఆమెను సంరక్షిస్తూ ఉన్నాడు. గొప్ప పక్షిరాజు రెక్కలు రెండు ఆమెకు ఇచ్చి ఆమెను ఒక వెయ్యి రెండు వందల అరవై దినములు కాపాడాడు. దీనినే ఒక కాలము లేదా కాలములు, అర్ధకాలము అని చెప్పబడింది. భూలోకములో దేవుని బిడ్డలకు కలుగు హింసలలో దేవుడు సంరక్షించుతూనే ఉన్నాడు. ఘటసర్పము తన నోటు నుండి నీరు నదీ ప్రవాహముగా ఆమె పైకి రప్పించి ఆమె కొట్టుకొని పోవాలనని ప్రయత్నించాడు. కానీ భూమి ఆమెను సంరక్షించి ఆ నీటి ప్రవాహమును తనలోనికి పీల్చివేసింది. ఘటసర్పము తీవ్ర ఆగ్రహమునకు గురై దేవుని ప్రజలను, క్రీస్తు సాక్షులను హింసించవలనని సముద్ర తీరమున పొంచి ఉన్నది. ప్రియ సోదరులారా, మరికొన్ని సంగతులు రేపటి పాఠంలో విందాం. ప్రార్థన. జీవము గల దేవా, పరిశుద్ధుడా, మీకు స్తోత్రములు. ఈ మాటలు వింటున్న మా ప్రియ బిడ్డలను, వారి కుటుంబములను దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాను. చెప్పుకోలేని సమస్యలతో, బాధలతో, బలహీనతలతో ఇబ్బంది పడుచున్న బిడ్డలకు విడుదల దయచేయండి. పరీక్షలు రాస్తున్నాం, యవన బిడ్డలందరి కొరకు ప్రార్థిస్తున్నాం. వారి రాస్తున్న పరీక్షల్లో మంచి విజయాన్ని మీరు అనుగ్రహించి మీ నామమునకు మహిమ కలిగించుకునమని మా ప్రభువును రక్షకుడైన యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. దేవుడు మిమ్మును మీ కుటుంబములను దీవించి ఆశీర్వదించునుగాక.